ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి ప్రణామములు. ఈరోజు ఒక చాలా చిన్న విషయం మీ ముందు పెట్టడానికి ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. స్త్రీ శక్తి పథకం కింద ఆడవాళ్లకు మీరు పెట్టిన ఫ్రీ బస్ పథకం చాలా బ్రహ్మాండమైనది. మూడు వేలు నాలుగు వేలకి జీతాలతో పనిచేసే ఆడవాళ్ళు ఊరు నుంచి బస్సులో వచ్చినప్పుడు నెలకి సుమారు పదిహేను వందల వరకు బస్సు రెంట్కే పోతుంది. కానీ అది వాళ్ళకి అది కలిసి వచ్చిందని అనుకోవచ్చు. కానీ కొన్ని దగ్గర ఇది మిస్యూజ్ అనేది జరుగుతుంది. కేవలం ఆధార్ కార్డు చూపిస్తే టికెట్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల ఆధార్ కార్డుని డిటెక్ట్ చేయడం కానీ దాన్ని వెరిఫై చేయడం కానీ జరగట్లేదు. కొంతమంది బయట బయట రాష్ట్రాల వాళ్ళు కూడా ఇక్కడ ఉండొచ్చు. వాళ్ళు కూడా డమ్మీగా ఆధార్ కార్డు చేసి చూపించిన పెద్ద విషయం కాదు. దీనికి నా చిన్న సలహా ఏమిటంటే, స్టూడెంట్స్కి ఏ రకంగా బస్ పాస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారో అదేవిధంగా వీళ్ళు కూడా ఆన్లైన్లో ఒక ఫామ్ ఫిలప్ చేసి వాళ్ళ యొక్క ఆధార్ అనేది వెరిఫై చేసి వాళ్ళకు ఒక ఐడి ఇవ్వాలని కోరుకుంటున్నాం. దాంట్లో క్యూఆర్ కోడ్ కానీ స్కాన్ చేసి మీరు కానీ ఆ టికెట్ కానీ మంజూరు చేయడం కానీ జరిగితే ఒక సంవత్సరానికి ఒక పర్సన్ కింద ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా ప్రభుత్వ ప్రభుత్వం దగ్గర ఒక లెక్క ఉంటుందని అనుకుంటున్నాను. ఈ సలహా మీకు కానీ నచ్చితే ముఖ్యమంత్రి గారికి ఇది చేరే వరకు ప్రతి ఒక్కరు దీన్ని షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి చేరేలా చూడండి. ఎందుకంటే మనం ఫ్రీ పథకాలు వస్తుంది అంటే చాలా ఆనందపడతాం. కానీ అదే ఫ్రీ పథకం కానీ వేస్ట్ జరిగిందంటే మనం కడుతున్న ట్యాక్స్ డబ్బులతోనే ఆ పథకాలు పెట్టడం జరుగుతుంది. ఒక పథకం పెట్టారు, అది చాలా హ్యాపీ. కానీ అది కరెక్ట్గా జరిగి జరిపించడం కూడా ప్రతి ఒక్క పౌరుల కింద బాధ్యత అనేది ఉంటుంది. ఇది దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.